జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, నీ సంకల్ప బలము అనేది చాలా గొప్పది. నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని అమ్మవారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశము విందామండి. సంకల్ప బలం గురించి అమ్మవారు ముందుగా ఒక చిన్న కథ మనకి తెలియజేస్తున్నారండి. దేవుణ్ణి అనేక మంది అనేక కోరికలు కోరుకుంటారు కదా, అవన్నీ దేవుడు తీరుస్తాడంటారా అని ఒక ఆయన ప్రశ్న. అందరూ కోరుకునేవి తీరుస్తాడో లేదో తెలియదు, కానీ ఒక కథ చెప్తాను విను అని ఒక గురువు గారు చెప్పారు. ఆ కథ: ఒకానొకప్పుడు ఒక ఋషి ఆయన శిష్యుడి నది నుండి వారి ఆశ్రమానికి వెళ్తూ ఉన్నారు. ఋషి ఒక మహావృక్షం ముందు ఆగి ప్రసన్నంగా నవ్వుతూ తదాస్తు అన్నాడు. గురువుగారి యొక్క చర్యకి కారణం ఏమిటి అని అడిగాడు ఆ శిష్యుడు. ఆ మహావృక్షం తన కోరికని పక్కనున్న మరో వృక్షంతో చెబుతుంటే నాకు వినబడి తదాస్తు అన్నాను. ఏమిటా కోరిక గురువుగారు? తాను చక్రవర్తి అయి భూమండలాల్ని ఏలాలని వచ్చే జన్మలోన గురువుగారు? కాదు, ఈ జన్మలోనే. శిష్యుడు పగలబడి నవ్వాడు. గురువుగారు, ఇది మరీ గొంతెమ్మ కోరిక కదూ, అంత అత్యాశ తగునా? అర్హత చూసుకోవాల్సిన పనిలేదా? అర్హతకేం నాయనా, జీవితమంతా ప్రతి ఫలాపేక్ష లేకుండా ఫలాలనిచ్చింది, ఎన్నో జీవరాశులకు ఆశ్రయం ఇచ్చింది, అదంతా పుణ్యమే కదా. అవుననుకోండి, కానీ చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది? ఏమో, భగవానుడు సంకల్పిస్తే ఏమైనా కావచ్చు. ఆ రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ మహావృక్షం నేలకూలింది. శిష్యుడు నవ్వుకున్నాడు. అంతటితో ఆ విషయం మర్చిపోయాడు. సంవత్సరం తరువాత శిష్యుడు పరుగు పరుగున వస్తూ, గురువుగారు, ఈ వింత విన్నారా? శ్రీరామచంద్రుల వారి పాదుకులకి పట్టాభిషేకం చేశారు. వారి సోదరులు భరతుల వారు ఇక్కడి నుండి 14 ఏళ్ళుగా పాదుకులు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయట. గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అన్నావు, అయింది కదా అంటే, అవునాయనా, ఆ మహావృక్షం కలపతోనే వడ్రంగులు పాదుకులు చేశారు. అవి శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. ఎన్ని జన్మలు ఎంత తపస్సు చేసిందో, ఎన్ని పుణ్యాలు చేసుకుందో ఆ మహావృక్షం పాదరక్షలుగా మారి శ్రీరామచంద్రుల వారి పాదాల వద్దకు చేరింది. శ్రీరామచంద్రుల వారు ఆ పాదకుల్ని భరతుల వారికి ఇవ్వడం, భరతుల వారు పాదుకులకి పట్టాభిషేకం చేయడం జరిగాయి. ఆ విధంగా చక్రవర్తి కావాలన్న ఆ మహావృక్షం కోరిక నెరవేరింది అని చెప్పిన గురువుగారికి సాష్టాంగ ప్రణామం చేశాడు శిష్యుడు. భగవంతుడి లీలలు మనకి అర్థం కావు. అందుకే అంటారు, సంకల్పం అంటే మన కోరిక బలంగా ఉండాలి, అప్పుడు అందరికీ కూడా సహకారము ఉంటుంది అని. అలాగే మనము ఏ ఒక్కరోజో ఒకసారి అనుకొని ఆ పని అవ్వలేదని బాధపడటం కాకుండా, ఏదైనా మన కోరిక అనేది చాలా సంకల్పంతో పెట్టుకొని ప్రతినిత్యము కూడా మనకి ఇష్టదైవమైన అమ్మవారిని గనక మనం రోజు ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటే, ఆ కోరిక నెరవేరాలని దాని దిశగా మనం పనిచేస్తూ ఉంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆ కోరిక అనేది మనకి తీరాలి అంటే అహర్నిశలు అనేది పనిచేస్తూ మనము ముందడుగు వేస్తే తప్పకుండా ఆ భగవంతుడు మనకి సహాయం చేస్తాడండి. అదే ఈరోజు అమ్మవారు మనకు చెప్పే సందేశం అండి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానికోసము నువ్వు చేయవలసిన కష్టము అనేది నువ్వు పడు, అంటే దానికోసము అహర్నిశలు శ్రమించు, తప్పకుండా నువ్వు అనుకున్నది జరిగేలాగా చూసే బాధ్యత అనేది నాది అని అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరికీ కూడా తెలియజేశారండి. ఈ వీడియో ద్వారా మనకి చెప్పేది ఏమిటి అంటే, మీ సంకల్ప బలము ఎంత గట్టిగా మీరు అనుకుంటారో తప్పకుండా ఆ కోరిక అనేది నెరవేరు తీరుతుంది అని అమ్మవారు చెప్పకనే చెబుతున్నారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.